Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, degree lecturer పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. నోటిఫికేషన్ ఏపీపీఎస్సి ద్వారా విడుదల చేయడం జరిగింది. ఈ నెల మరి జనవరి నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఫిబ్రవరి పదమూడో తేదీ వరకు కూడా ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించడానికి డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ సబ్జెక్టులు ఎన్ని పోస్టులు ఉన్నాయో మనం చూడాలంటే బాటనీ వచ్చేసి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి, కెమిస్ట్రీ ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి, అలాగే కామర్స్లో ముప్పై ఐదు, కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి ఇరవై ఆరు పోస్టులు, కంప్యూటర్ సైన్స్లో ముప్పై ఒక్క పోస్టులు, ఎకనామిక్స్లో పదహారు పోస్టులు, హిస్టరీలో పంతొమ్మిది పోస్టులు, మ్యాథ్స్లో పదిహేడు పోస్టులు, ఫిజిక్స్లో పదకొండు పోస్టులు, పొలిటికల్ సైన్స్లో ఇరవై ఒకటి, జువాలజీలో పంతొమ్మిది పోస్టులు. కేవలం ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సబ్జెక్టులకు మాత్రమే, ఇంచుమించు ఒక పదకొండు సబ్జెక్టులకు మాత్రమే ఈ యొక్క ఖాళీలు ప్రకటించారు. మిగిలిన సబ్జెక్టులకి ఎటువంటి ఖాళీలు ప్రకటించలేదు. ఇందులో ముఖ్యంగా ఇంగ్లీష్ పోస్టులకు సంబంధించి కూడా ఎటువంటి వేకెన్సీస్ అనేవి ఇక్కడ ప్రదర్శించలేదు. ఇక మొత్తం రెండు వందల నలభై పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మరి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఒకసారి, వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రాబోతూ ఉంది. ఇప్పటికే group two, group one, polytechnic, junior lecturer పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్న ఏపీపీఎస్సి తాజాగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టుల భర్తీకి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది. మొత్తం పదకొండు సబ్జెక్టుల్లో రెండు వందల నలభై పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రకటించింది. మరి సబ్జెక్టుల వారీగా పోస్టులు, విద్యార్హతలు, వేతనం, పరీక్ష విధానం తదితర వివరాలతో కూడిన సమాచారాన్ని సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి అప్లికేషన్ ప్రక్రియ మొదలవుతుంది. పోస్టులకు సంబంధించి అభ్యర్థులు ఆబ్జెక్టివ్ విధానంలో రెండు పేపర్లు పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఇందులో జ general studies and mental ability ఇది పేపర్ వన్ కింద ఉంటుంది. ఇందులో నూట యాభై మార్కులకు డిగ్రీ స్థాయిలో మరి పరీక్ష ఉంటుంది. ఇక పేపర్ టూ సంబంధించి సబ్జెక్టు పోస్టు గ్రాడ్యుయేషన్ స్థాయిలో నూట యాభై ప్రశ్నలకు మూడు వందల మార్కులకు ఉంటుంది. అంటే పేపర్ టూ అనేది మన సబ్జెక్టుకి సంబంధించి ఉంటుంది. పేపర్ వన్ మీకు తెలుసు, మెంటల్ ఎబిలిటీ, జనరల్ స్టడీస్ ఉంటాయి. ఇక పేపర్ టూలో మన సబ్జెక్ట్ బాటనీ అయితే బాటనీ, మ్యా కామర్స్ అయితే కామర్స్, కంప్యూటర్ అప్లికేషన్ అయితే కంప్యూటర్ అప్లికేషన్, దానికి సంబంధించి నూట యాభై ప్రశ్నలు అడుగుతారు. కానీ ఒక్కో ప్రశ్నకి రెండు మార్కులు చొప్పున మూడు వందల మార్కులకి ఆ పేపర్ ఉంటుంది. ఈ తప్పు సమాధానానికి మైనస్ మార్కులు ఉంటాయని కమిషన్ పేర్కొంది. ఇక అభ్యర్థులు జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని కమిషన్ కార్యదర్శి తెలియజేశారు. ఓకే, మొత్తం మీద ఫుల్ నోటిఫికేషన్ మనకి వెబ్సైట్లో అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన వివరాలు తర్వాత తెలియజేస్తాము. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.